Friends, good morning. Sunitha family trending వీడియోలు ఎంతగానో ఆదరిస్తున్నందుకు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసుకుంటున్నందుకు, అర్థం చేసుకుంటున్నందుకు చాలా చాలా thanks friends. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో మనం పడే ఇబ్బందులు కానీ ఇరుకులు కానీ మన పిల్లలకి ఎప్పుడైనా కానీ తెలియజేసినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ముందుకు పోవటానికి, వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తెలుసుకోవటానికి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి కూడా ఒక అవకాశం అనేది మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మన కష్టాలను కానీ మన ఇరుకులు కానీ మన ఇబ్బందులు కానీ చెప్పుకోవటానికి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే నువ్వెంత కష్టపడుతున్నావో, నువ్వు ఎలాంటి సమస్యల నుంచి బయటకు వచ్చావో ఫ్రెండ్స్ నువ్వు నీ పిల్లలకు చెప్పుకోగలిగితే రేపు రోజు ఎలాంటి సమస్యలోనైనా కానీ బయటికి రావాలి అంటే ఫ్యామిలీలో వచ్చే ప్రతి ఇబ్బందుల నుంచి ఎదుర్కొని జీవించాలన్నా, ఎదిరించి పోరాటం చేయాలన్నా ప్రతి కష్ట నష్టాల్లో ఫ్రెండ్స్ మన పిల్లలు ధైర్యవంతులుగా ఉండాలి అన్నా కానీ మీరు పడ్డ ప్రతి కష్టంలో నుంచి కూడా ఎలా బయటకు వచ్చారో ఫ్రెండ్స్ మీ పిల్లలకు నేర్పుతూ ఉండండి, తెలియజేస్తూ ఉండండి. సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఉంటే తల్లిదండ్రులుగా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి టయాన్ని కొంతలో కొంతైనా కానీ మీ పిల్లల కోసం మీరు వినియోగించడానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మీరు అర్థం చేసుకోవడానికి మీ పిల్లల కోసం మీ టయాన్ని మీ జీవితాన్ని ఎప్పుడైనా కానీ ఎవరైతే ప్రతి తల్లిదండ్రులు కూడా నాకంటే నా ఆస్తులు నా అంతస్తుల కంటే నా పిల్లలే నాకు ముఖ్యం అనుకునే ప్రతి తల్లిదండ్రికి కూడా ఫ్రెండ్స్ వీడియో షేర్ చేసుకునండి, అర్థం చేసుకునండి. ఎందుకంటే ఎవరు కూడా కోటేశ్వరుల గురి నుంచి అయితే నేను చెప్పట్లేదండి, పేదవాళ్ళ పిల్లల గురి నుంచి, మధ్యతరగతి పిల్లల గురి నుంచి, కొంత అటు ఇటు కానీ తనంలో నుంచి ఉండతనం లేనితనంలో ఉంచి మధ్యవర్తిగా ఉండే ఒక మానవ జీవితాలలో ఎదుర్కొనే ప్రతి సమస్యల్లో ఫ్రెండ్స్ మన పిల్లలు మనం పాల నిలబడాలి. మన పిల్లలు మనలాగే తెలుసుకొని అర్థం చేసుకొని ప్రతి కష్టం ముందు కూడా తల వంచిన జయించిన మన జీవితాన్ని మనం ఎలా చక్కపెట్టుకున్నాము, మన సమస్యల నుంచి మనం ఎలా బయటకు వచ్చాము ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా నీ పిల్లలతో అవకాశం ఉన్నప్పుడు అది ఆడపిల్లలే కానీ మగపిల్లలే కానీ ఓర్పుతో కూడిన జీవితం ఎలా జీవించాలో నేర్పించడానికి మాత్రం ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆవేశంలో ఈరోజు ఎంత చదువుకున్నా మీకు ఎంత ఆస్తిపాస్తులున్నా మీ పిల్లల జీవితాలను బాగు చేసుకోలేని మీ చదువు, మీ పిల్లల జీవితాలను మీరు సరిదిద్దుకోలేని మీ ధనం ఏది కూడా మీకు వ్యర్థంతోనే సమానం ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు అవకాశం ఉన్నప్పుడే మీ సమయం మీ పిల్లలతో గడిపినప్పుడు, మీ సమయాన్ని మీ పిల్లల కోసం కేటాయించినప్పుడు మీ ఆలోచనలు కానీ, మీ తలంపులు కానీ, మీరు చేస్తున్నప్పుడు కానీ, మీరు ఎలా గెలిచి పోరాటంలో నిలబడి ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని మనం ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాము అంటే కనుక మనం ఏ రీతిన ఉన్నాము అనేది మన పిల్లలకు తెలియజేసినప్పుడు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఏ సమయం ఎప్పుడు ఎలా మారిద్దో కూడా తెలియదు, ఎవరికి అవసరం వచ్చిద్దో కూడా తెలియదు. కష్టాలను మించిన జీవితాలు ప్రతిదీ కూడా మనం ఎదుర్కోవాల్సి వచ్చింది. సమస్యలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు మనమంటే నచ్చని వాళ్ళు, మనమంటే గిట్టని వాళ్ళు, మనతో వండుకుంటూనే మన గోతులు తీసే వాళ్ళ మధ్యలో మనం బ్రతుకుతూ ఉంటూ ఉంటాం. అలాంటప్పుడు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎలాగుండాలి అని ఫ్రెండ్స్ ప్రతిదీ కూడా నీ పిల్లలకు నీ ఒక గుణపాఠంగా నేర్పుతూ, ఓర్పుతూ, సహనంతో ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నప్పుడు అర్థం చేసుకునే మంచి మనసు ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నాయన దేవుడిచ్చిన వరం లాంటిది అని చెప్తాను. ఎందుకంటే అర్థం చేసుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా నీ పిల్లలకు నువ్వు చెప్పుకోగలుగుతావు, నీ పిల్లల జీవితాన్ని నువ్వు బాగు చేసుకోగలుగుతావు. ఈ రోజున చాలామంది పిల్లలు పాడైపోయిన వాళ్ళు ఫ్రెండ్స్తో స్నేహాలని ఎంతమంది ఎన్ని రకాల బానిసలుగా మారిపోతున్నారు. ఎవరి జీవితానికి వాళ్ళే ఈ రోజున అంధకారంలో పడి, సమస్యల్లో పడి, తల్లిదండ్రులు చెప్పేవాళ్ళు లేక, సమయం కేటాయించేవాళ్ళు లేక, వాళ్ళ జీవితాలు వాళ్ళకే సెల్లులతోనని, టీవీలతోనని, ఫ్రెండ్స్తోనని, తాగుడుతోనని, సినిమాలతోనని జీవితాలన్నీ కూడా పాడు చేసుకొని అంధకారంలోకి దిగజారిపోయిన తర్వాత గుండెలో బాదుకొని నా పిల్లలు పాడైపోయారని, నా పిల్లల్ని ఎంతగా నేను చదివించాను, ఎంత డబ్బు ఖర్చు పెట్టారని మీరు బాధపడే కంటే మీ సమయం ఉన్నప్పుడు మీ కష్ట సుఖాల్లో, మీ మంచి చెడ్డల్లో నీ పిల్లలకు నువ్వు సమయాన్ని ఇచ్చి స్నేహంతో, ఆనందంతో జీవితం ఎలా మీరు గెలిచి ఈ రోజున ఈ స్థాయిని ఉండారో మీ పిల్లలకు చెప్పటంలో ఫ్రెండ్స్ ప్రతి తల్లిదండ్రులు కూడా వీరులతో సమానమే. ఎందుకంటే పిల్లలకు మించిన ఆస్తులు ఎవరు కూడా ఏది ఎక్కువ అనుకోరు. పిల్లలే సర్వస్వం అనుకుంటారు, పిల్లలే కోట్లతో సమానం అనుకుంటారు. అలాంటి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ నీ పిల్లల కోసం చేసే ప్రతి ప్రయాసలో కూడా, నీ పిల్లల కోసం చేస్తున్న ప్రతి పోరాటంలో కూడా ఫ్రెండ్స్ నువ్వు అండగా ఆయుధంగా ఉండండి. ఈ రోజున ఎంతోమంది తల్లిదండ్రులు ఫ్రెండ్స్ తండ్రి లేక అనాథలుగా మిగిలిపోయిన వాళ్ళు, అవకాశం లేక రోడ్ల మీద ఎంతోమంది ఎట్టి చాకరీ చేసుకుంటూ వాటిలలో, రోడ్లలో ఎంతోమంది అనాథలుగా మిగిలిపోయిన తల్లిదండ్రులు పిల్లలు ఎలా ఉన్నారు. అన్నీ ఉండి చెప్పుకోలేక డబ్బు ఖర్చు పెట్టి మీ సమయాన్ని వాళ్ళకి ఇవ్వలేకోకుండా వ్యర్థంగా మారిపోయిన పిల్లలు ఎలాగున్నారు ఒక్కసారి అర్థం చేసుకునండి. ఎందుకంటే నాలుగు గోడల మధ్యన పెరిగిన పిల్లలేమో ఎలా జీవిస్తున్నారో మీకే తెలిసిద్ది. రోడ్ల మీద తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా మిగిలిపోయిన పిల్లలు ఎలా బ్రతుకుతున్నారో మీకే తెలిసిద్ది. ఎందుకనంటే ఎవరమైనా కానీ మనం ఒక పని చేస్తున్నప్పుడు కానీ, లేదా ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు కానీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళ గుణగణాల్ని, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ తలంపుల్ని ప్రతిదీ కూడా చాలామంది పసిగడుతుంటారు ఫ్రెండ్స్. మీ పిల్లల ఆలోచనలు, మీ పిల్లల తలంపులు, మీ పిల్లల హావభావాలను కూడా మీ తల్లిదండ్రుగా గుర్తించడానికి ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ప్రయత్నించండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తండ్రికైనా తల్లికైనా కానీ నీ పిల్లల్లో మార్పు వచ్చినప్పుడు నువ్వు గమనించగలిగితే నీ పిల్లలు ఏ దారిలో వెళ్తున్నారో నువ్వు తెలుసుకోవటానికి నీకు ఒక మంచి అవకాశం ఉంటుంది. నువ్వు స్నేహితురాల్లాగా నీ పిల్లలకు నీ మంచి గురువుగా నువ్వే తీర్చిదిద్దుకోగలిగితే ఫ్రెండ్స్, నీ అంత అదృష్టవంతులు మరి ఎవరు కూడా ఉండరండి. ఎందుకంటే పిల్లలతో మాట్లాడితే సమయం సరిపోవట్లేదని, పిల్లలతో మాట్లాడటానికి మేము అలసిపోతున్నామని, ఎవరికి వాళ్ళు మాకు జాబు చేసి వచ్చి మాకు సమయం కుదరటం లేదని చెప్పేసేసి మీ జీవితాలని మీ పిల్లలకి సమయాన్ని ఇవ్వకోకుండా అలసిపోయినమనో లేదో బాధపడుతున్నామనో లేకుంటే అవకాశం లేదని చెప్పేసేసి వృధాగా ప్రయాసగా ఏది కూడా మీ పిల్లల్ని మూర్ఖంగా, అరణ్యపయంగా, అన్యాయంగా శూన్యంలో మాత్రం వదిలేసుకోమాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే శూన్యం అంటే ఏంటో, అన్యాయం అంటే ఏంటో, వాళ్ళ జీవితానికి ఏది మంచో ఏది చెడో తెలియకముందే ఒక మంచి అనే మానవత్వంతో ఒక స్నేహితురాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు మంచి చేసేవాళ్ళు కావచ్చు, మనకు చెడు చేసేవాళ్ళు కావచ్చు, ఎలాంటి వ్యక్తులకు మన పిల్లలు దగ్గర అవుతారో మనకు తెలియకోకుండా మన పిల్లలు మన చేయి జారిపోతుంటారు. అలాంటప్పుడు జాగ్రత్త పడి నీ పిల్లల్ని చేతిలో ఉంచుకోవాలంటే, నీ పిల్లలకు నీవే ఒక ఆయుధంగా మారాలి అంటే గనక నీవే మొట్టమొదట స్నేహితుడిగా ఉండాలి, గురువుగా ఉండాలి, మంచి గైడ్గా ఉండి ప్రతి ఆలోచనలో కూడా ఆ గైడ్ ఇచ్చే సలహాలు ఎలా ఉంటాయో నీ పిల్లలు పాటించే విధంగా మీరే తల్లిదండ్రులుగా మీ పిల్లలకు ఒక మంచి జీవితాన్ని మాత్రం అందించి ఆలోచించి వాళ్ళ జీవితాలకి రేపటి రోజు వాళ్ళ పిల్ల పిల్ల తరానికి కూడా ఒక మార్గాలు చూపించే మార్గదర్శులుగా ప్రతి తల్లిదండ్రి కూడా నిలబడాలి, పోరాటం చేయాలి. ప్రతి కష్టం కూడా చేసే ప్రతి పనిలో కూడా మన కోసం కాదు మన పిల్లల కోసం మనం కష్టపడుతున్నామని చెప్పుకునే ప్రతి తల్లిదండ్రులు కూడా ఫ్రెండ్స్, నీ పిల్లల కోసం నీ సమయాన్ని, నీ జీవితాన్ని నువ్వెంత అలసిపోయి ఉన్నప్పుడైనా నీ ఓపిక తెచ్చుకోనండి. ఎంత అలసిపోయి ఉన్నప్పుడైనా కొంచెం సేపు రిలాక్స్ అయ్యైనా నీ పిల్లలకు నువ్వు సమయాన్ని ఇవ్వండి.
వాళ్ళ ఆలన పాలన చూసుకోండి. వయసుతో సంబంధం లేదండి, మనసుతో సంబంధం ఇచ్చిన జీవితాలు ఈ రోజున. ఎందుకంటే ఈరోజు ప్రతిదీ కూడా తెలియంది కూడా తెలుసుకునే ఒక మంచి జీవితం ఈ రోజున ప్రతి పిల్లలకి అవకాశం ఉంది. మైకం అనే లోకంలో పడిపోతుంటారు. స్నేహితులనే ముసుగులు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు తెలియదు. ఎవరు ఏ ఆలోచనలో ముంచుతారో తెలియదు, ఎవరు ఏ మార్గాల్లో నడిపిస్తారో కూడా తెలియదు. అలాంటప్పుడు వాళ్ళ తెలిసి తెలియని పాయంలోనే వాళ్ళకు మంచి నేర్చుకుంటున్నామా, చెడు నేర్చుకుంటున్నామా, ఈ బాటలో వెళ్తే మనం ఏమవుతున్నామా అని తెలియకోకుండానే కొన్నిసార్లు మనం ఎలా నీళ్ళల్లో వెళ్తుంటేనే ఊబిలాగా మనం మునిగిపోతూ ఉంటాం ఫ్రెండ్స్. అలాగే మన పిల్లలు కూడా కొంతసార్లు కొంతమంది ఊబిళ్ళల్లో పడిపోతుంటారు, కొంతమంది మైకంలో పడిపోతుంటారు, కొంతమంది స్నేహితులని మూర్ఖంలోనే వాళ్ళ జీవితాలు తిరిగి తెచ్చుకోలేరు, వాళ్ళకు దూరంగా బ్రతకలేరు, వాళ్ళతో తెంచుకోలేరు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది ప్రతి కూడా మంచి అనే ముసుగులోనే మానవత్వం అనే ఎలుగులు లేకోకుండా జీవించి కష్ట నష్టాలు కొని తెచ్చుకుంటారు. ఆఖరికి జీవించలేక ఓడిపోయినామని చెప్పేసేసి, మోసపోయినామని చెప్పేసేసి స్నేహితులతో గొడవలని, కచ్చలో కలతలో కొట్లాటలో ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోయే విధంగా ఎంతోమంది సమాజంలో జీవిస్తున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. అలాంటప్పుడు మీరు ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ మీ పిల్లల కోసం కొంత సమయాన్ని కేటాయించండి. మీరే మంచి స్నేహితుల్లా, మంచి గురువుల్లాగా మీ పిల్లలకు కావాల్సిన ప్రతిదీ కూడా మీరే అందించడానికి, మీరే మాట్లాడటానికి, మీరే మంచి గైడ్గా ఉండటానికి మాత్రం ప్రతి తల్లిదండ్రిగా మీరే ముందుండమని నేను Suni Family Trending videos ప్రతి ఒక్కరిలో కూడా ఫ్రెండ్స్, పిల్లలంటే ప్రతి ఒక్కరికి కూడా మనం సంపాదించిన ఆస్తిపాస్తుల కంటే మనం 10 నెలలు మోసి కన్నబిడ్డలే మనకు సర్వస్వం అనుకొని బ్రతుకుతూ ఉంటాం. అలాంటి ప్రతి తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సిన video friends. Okay, bye, thank you.